పద పద ఈ అంబరం మార్చుదా, వెతికే కొత్త రాగం కొత్త దారిలోన పోదా.
కొత్త ఇండియాలో కొత్త ఆశయం తెరుచుకుంటుంది, కొత్త ఆకాశం. కొత్త ఇండియా యొక్క సొంత కూల్ డ్రింక్.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని దొనకొండ మండలంలోని ఇండ్ల చెరువు, భూమనపల్లి, రుద్ర సముద్రం, రామాపురం గ్రామాలలో కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, మాజీ ఇన్ఛార్జ్ పమిడి రమేష్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో వలసలను నివారిస్తాం, ఉపాధి కల్పిస్తాం, దొనకొండకు త్రాగునీరు అందిస్తాం, మీ బిడ్డగా ఆదరించండి, గెలిపించండి. దొనకొండ మండలంలో తాగునీటి కష్టాలు నేను అర్థం చేసుకున్నాను. వెలుగొండ ప్రాజెక్టు ద్వారా దొనకొండకు శాశ్వత తాగునీరు సమస్యను పరిష్కరిస్తాం. దొనకొండ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్లాలని నేను దృఢ సంకల్పంతో ఉన్నాను. దొనకొండ ప్రాంతం నుండి ఏ ఒక్కరిని వలస వెళ్లనీయకుండా ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటాను. మీ సోదరిగా, మీ కూతురుగా నన్ను ఆదరించండి. ఒక డాక్టర్గా నాకు ప్రజల బాధలు తెలుసు, మీరు దీవించండి, ఆదరించండి అన్నారు. ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో తనతో పాటు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో దొనకొండ మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
మండలం మొత్తం టోటల్గా పదిహేను గ్రామాల్లో ప్రచారం చేస్తున్నాము. ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. నేను దర్శి నియోజకవర్గం వరకు కాకముందే ఇక్కడ సమస్యలు తెలుసుకొని వచ్చాను. ప్రచారంలో భాగంగా మరిన్ని సమస్యలు నా దృష్టికి వస్తున్నాయి. ఇక్కడ ఏ నియోజకవర్గంలో లేనంత నిరుద్యోగ యువత ఉన్నారు. దొనకొండ పారిశ్రామిక కారిడార్ ఎప్పుడో ఇక్కడ రావాల్సింది. అది కనుక వస్తే సొంత గడ్డపైనే చాలా మందికి ఉపాధి అవకాశాలు ఉండి వలసలు అనేది తగ్గుతాయి. అంతేకాకుండా సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు కూడా ఒక శాశ్వత పరిష్కారం చూస్తాము. చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి కుళాయి పంపు హామీ ఇచ్చారు. అంతేకాకుండా నేను ఇక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజలకి అందుబాటులో ఉండి నెక్స్ట్ పదేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే అభివృద్ధి అంతా జరిగింది. ఈ ఐదేళ్ల పాలన మన రాష్ట్రం, నియోజకవర్గం అందరూ ప్రజలు అంతా వెనకబడిపోయి ఎంతో ఇబ్బందులకు గురయ్యారు. అభివృద్ధి పాలన అనేది వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు, కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. దర్శి నియోజకవర్గం ఎన్నడూ లేని అభివృద్ధిని చూపిస్తాను.